Telangana Pradesh Congress committee అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద తాము చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నామని తాజాగా ప్రకటించారు. ఈ సందర్భంలో ఆయన తమ పార్టీ తరపున పోటీ చేసేందుకు చాలామంది సిద్ధంగా ఉన్నారంటూ 5 పేర్లు బయటపెట్టారు. ఒకటి నవీన్ కుమార్ యాదవ్, తర్వాత సిఎన్ రెడ్డి, బాబా ఫసియుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్, బొంతు రామ్మోహన్. ఈ ఐదుగురు పేర్లు బయటపెడుతూ ఆయన ఒక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య చేశారు. మరో ఇద్దరు కూడా రంగంలో ఉన్నారు అని. అంటే ఆ ఇద్దరు పేర్లను మాత్రం ఆయన చెప్పడానికి పెద్దగా ఇష్టపడలేదు. దానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. అంతేకాకుండా గెలుపు గుర్రాన్ని మాత్రమే నిలబెడతాం, ఈ ఐదుగురనే కాదు, గెలుపు ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళని మాత్రమే నిలబెడతాం. ఇది పిసిసి చేతిలో కూడా లేదు. ఒక రకంగా చెప్పాలంటే మంత్రుల కమిటీని వేశాం. మంత్రులు అంటే ప్రభుత్వ పరంగా కమిటీని వేశాము. వాళ్ళంతా స్టడీ చేస్తున్నారు. అంటే ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి అన్ని వర్గాల్ని కలవడము, యంత్రాంగంతో సమన్వయం చేసుకోవడము. ఈ కమిటీ స్థూలంగా ఎవరి అభ్యర్థిత్వం పట్ల ప్రజల్లో మద్దతు వ్యక్తమవుతుంది, సామాజిక సమీకరణ, అదే సమయంలో ఆర్థిక బలము, ఇతరత్ర అనేక అంశాలను దృష్టిలో పెట్టుకుంటూ ఫాలోయింగ్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ ఈ ముగ్గురు మంత్రుల కమిటీ అంటే, ముగ్గురు మంత్రుల కమిటీ అంటే తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, వివేక్, వీళ్ళ ముగ్గురుతోటి ఇప్పటికే గడిచినటువంటి 2 నెలలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వము అదే సందర్భంలో పిసిసి సమన్వయం చేస్తూ ఈ నియోజకవర్గాన్ని గెలిపించేటటువంటి బాధ్యత ఈ కమిటీ తీసుకోవాలంటూ ఒక్కొక్క మంత్రికి 6 డివిజన్ల బాధ్యత అప్పగించారు. ఇప్పుడు ఈ ఐదుగురు అభ్యర్థుల మీద పేర్లని స్థూలంగా బయట పెట్టారు, ఈ ఐదుగురు ఉన్నారని. దీన్ని నిజానికి ఒక టాక్టికల్గా ప్రతిపక్షాన్ని ఒక రకంగా చెప్పాలంటే మాయ చేయడానికి ఈ 5 పేర్లు బయట పెట్టారా, అసలు అభ్యర్థులు వేరే ఉన్నారా అనే చర్చ నడుస్తుంది. ఎందుకంటే చివరిలో అధిష్టానం నిర్ణయించింది అంటారు. ఒక రకంగా 2 పేర్లు ప్రధానమైనటువంటి పోటీలో ఉన్న 2 పేర్లని పక్కన పెట్టడంలో ఒక ఉద్దేశం కనిపిస్తుంది. అంటే ఒకరైతే దానం నాగేందర్ అయితే రేవంత్ రెడ్డిని మీద ఒక ప్రెజర్ పెంచుతున్నారు అనేది పొలిటికల్ వర్గాల సమాచారం. ముఖ్యంగా తాను ఎట్టి పరిస్థితుల్లోని ఉప ఎన్నికను ఎదుర్కోక తప్పదు. BRS నుంచి ఆయన గేటు దాటి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేయడం, ఎమ్మెల్యే సభ్యత్వం స్పీకర్ వేటు వేయక తప్పనటువంటి పరిస్థితి. అది 3 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు. చట్టపరంగా ఇరుక్కున్నటువంటి పరిస్థితిలో స్పీకర్ కూడా నిస్సహాయంగానే చేతులు ఎత్తేసినటువంటి వాతావరణం. అందువల్ల తనపైన ఎలాగూ వేటు పడుతుంది కనుక ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నెగ్గడం ద్వారా తన సత్తాను చూపించుకోవచ్చు. అదే సందర్భంలో తానే ముందుగా అంటే వేటు పడకముందే రాజీనామా చేసినట్లుగా ఉంటుంది కనుక ఒక 5 పాయింట్ అంటే ఒక ప్లస్ సాధించినట్లుగా ఉంటుంది తాను తన మీద వేటు కానీ. అంతే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఎవరి మీద వేటు వేయకుండా తప్పించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల తనకి ఈ స్థానం కేటాయిస్తే కనుక ఆయన నివసించే ప్రాంతం కూడా ఇక్కడే ఉండడము, ఈ నియోజకవర్గంతో బలమైనటువంటి అనుబంధం ఉండడము, అనుచర వర్గం కూడా ఉండడం అనేది ఆయనకి అడ్వాంటేజ్. అందువల్ల అందులోనే ఆర్థిక బలము ప్రభుత్వం ఉంది కనుక నిజానికి ప్రధాన ప్రతిపక్షానికి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆర్థిక పరంగా వనరులు ఏమేమీ లేదు. అందువల్ల దానం నాగేందర్ ఒక మెయిన్ కంటెస్టర్ కింద ఉన్నారు అనేటటువంటిది పొలిటికల్ వర్గాల సమాచారం. అదే సందర్భంలో mohd azharuddin అయితే నేరుగా హైకమాండ్ తోటే డీలింగ్ జరుపుతూ ఇక్కడ ఉండేటటువంటి మైనారిటీ ఓట్లు, గతంలో తాను పోటీ చేసినటువంటి అనుభవము, అందులోని ఇక్కడ హైదరాబాద్ నగరానికి సంబంధించి భవిష్యత్తులో జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఇతరత్ర అనేక కారణాల రీత్యా మైనారిటీలని ఆకట్టుకోవాలన్నా మైనారిటీలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. అదే సందర్భంలో ఇక్కడ ఉండేటటువంటి ఈక్వేషన్స్ దృష్ట్యా కూడా తనకి సన్నిహితమైనటువంటి పరిచయాలు ఉన్నాయి కనుక హైకమాండ్ స్థాయిలోనే ఆయన ఈ ఒత్తిడి చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ వీళ్ళిద్దరి పేర్లు అంటే ఉద్దేశపూర్వకంగానే పక్కన పెట్టారా, నిజానికి వీళ్ళిద్దరిలో ఎవరికొకరికి వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయా, అయినా డమ్మీ పేర్లు కొన్ని బయట పెట్టడం ద్వారా ఈ వీళ్ళ మీద చర్చ నడిస్తే కనుక సడన్గా షాకింగ్ డెసిషన్ కింద ఈ ఇద్దరు అంటే దానం నాగేందర్ కానీ అజారుద్దీన్ కానీ రంగంలోకి వస్తారా అనే చర్చ నడుస్తుంది. నిజానికి ఇక్కడ మైనారిటీల ఓట్ బ్యాంక్ తర్వాత యాదవ్ సామాజిక వర్గం అత్యధికంగా ఉండడం అనేది, అందుకనే ఇద్దరు పేర్లు యాదవ్ల పేర్లు బయట పెడుతున్నారు. ఇంకా మైనారిటీల తరపు నుంచి కూడా అజారుద్దీన్ మాత్రమే కనిపిస్తే ఆయనకు వస్తుందేమో అనుకుంటారనే బాబా ఫసీయుద్దీన్ పేరు కూడా బయట పెడుతున్నారు. కానీ ప్రధానమైనటువంటి పోటీలు అంటే రకరకాలైనటువంటి ఒత్తిళ్ల ద్వారా అజారుద్దీన్, మరోవైపు దానం నాగేందర్ ఈ సీట్ని క్లెయిమ్ చేస్తున్నట్లుగా కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా చర్చ నడుస్తుంది. అయితే మహేష్ కుమార్ గౌడ్ మాత్రం ముందుగా వీళ్ళ పేర్లు బయట పెడితే కనుక వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి పోటీ, మిగిలినటువంటి అభ్యర్థులు నిరాశకు గురవడం ఇదంతా అనవసరం. అదే హైకమాండ్ డెసిషన్గా చెప్తే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అందులోని వీళ్ళు ఎలాగా మంత్రుల కమిటీ అనేటటువంటిది సర్వే చేస్తుంది. నిజంగానే అభ్యర్థులు అంటే ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలతోటి ఈ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ కార్యకర్తలు ఏదో ఒక పేరు చెప్తారు, కానీ వీళ్ళు ఏ పేరు చెప్పినప్పటికీ హైకమాండ్ ఒక డెసిషన్ తీసుకుని వీళ్ళైనా పెట్టాలి పోటీలో అని చెప్తే కనుక మంత్రుల కమిటీ కూడా ఇదే అభ్యర్థిని సూచించింది అని చెప్పేందుకు కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ఆ అజ్ఞాత వ్యక్తులు ఇద్దరు పేర్లు బయటకు చెప్పిన ఇద్దరే మెయిన్ కంటెస్టర్స్ అవ్వడానికి అవకాశం ఉందనేది కాంగ్రెస్ పార్టీలో నడుస్తున్నటువంటి చర్చ.